ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన ఒక వార్త, ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. Chandrababu naidu గారిని ఉద్దేశించి ఆయన ఫోటో ఏ రకంగా వేసారు అనేది మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి. ఆ మ్యాటర్ కూడా చదివి వినిపిస్తుంది ఒకసారి. బ్రోకర్ జోకర్ సర్కారే, జాకీ క్విన్ను కింగు ఆసు అంటూ ఊరూరా అనాధికార పేకాట క్లబ్బులు అని చెప్పేసి అని ఒక వార్త రాశారు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, సాక్షి బరి తెగించేసింది, సిగ్గు వదిలేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే విష ప్రచారాలు చేశారో వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టారని చెప్పేసి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం కూడా. కానీ ఇప్పుడు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వీళ్ళందరికీ పిచ్చి ముదిరిపోయింది. నిజంగా పిచ్చి ముదిరిపోయింది అని చెప్పేసి అని అనాలి. వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండవు, దానికి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందంటే అది ఉండదు, ఎటువంటి సమాచారం ఉండదు. వాళ్ళు నోటుకు వచ్చింది. ఆ ఫోటో చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, ప్రభుత్వం ఎటువంటి చర్యలు మన మీద తీసుకోదలే, మనం ఎన్ని విష ప్రచారాలు చేసినా ఎలాంటి వార్తలు రాసినా మనం బురద జల్లెత్తే సరిపోద్దు, వాళ్ళే తుడుచుకుంటారులే అనే అభిప్రాయానికి వాళ్ళు వచ్చేసారు. కన్ఫామ్ అదైతే వాళ్ళు క్లియర్గా అర్థమైపోయింది, మనల్ని ఏం చేయలేరు వీళ్ళు, వాళ్ళ వల్ల ఏమీ కాదు. అంటే Chandrababu naidu గారు లేదంటే లోకేష్ గారు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారు. మన ఎన్ని విష ప్రచారాలను చేయొచ్చు. అసలు ఆ వార్తకు ఎలాంటి ఆధారాలని మీ దగ్గర ఉన్నాయా? ఉంటే ఆ పేపర్లోనే ఒక ఫోటో రూపంలో వేయొచ్చుగా, లేదంటే మన సాక్షి టీవీ ఉందిగా, దానికి సంబంధించిన వీడియోలు ఏమైనా ఎక్కడైనా దొరికితే అందులో ఏమైనా ప్రచారం చేశారా? రోజుకు ఒక వార్త, ఇది కొత్త ఏం కాదు. ఇవాళ మొదటిసారి రాస్తున్నారంటే కాదు. ఇలాంటి వార్తలు కోకొలలు, రోజుకొకటే. దాని కింద ఇంకో ఫోటో పెడుతున్నాను చూడండి. అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి, ఇవి వాళ్ళు రాసింది. అది కూడా నిందితులు ఎవరో తేల్చుకుంటే బెదిరింపుల, రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం. అంటే డైరెక్ట్గా అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి చేసేసారు అని సాక్షిలో రాసుకుంటున్నారు. నిన్నటి గత రెండు రోజులు బట్టి సాక్షి పత్రిక కావచ్చు, సాక్షి టీవీ కావచ్చు, లేదంటే వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ ఇదే ప్రచారం. అక్కడ తీసేసింది జగన్మోహన్ రెడ్డి పేరు ఒకటే, కానీ వీళ్ళ ప్రచారం చేసేది వేరు. నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, సాక్షి బరితెగించేసింది, సిగ్గు వదిలేసింది. ఏ రోజు నిజాలు చెప్పే ప్రయత్నం చేయరు, వాస్తవాలు రాయరు. జగన్మోహన్ రెడ్డికి ఓడిపోయిన తర్వాత బాగా పిచ్చి ముదిరిపోయిందండి, లేదంటే ఏంటి మాటలన్నీ. నిన్న ఒక ట్వీట్ వేసాడు, రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అన్నారు కదా, అప్పు ఉందని చెప్పి తెలిసి కూడా మీరు హామీలు ఇచ్చారు కదా అని చెప్పి పెద్ద ట్వీట్ ఒకటి వేసాడు, చాలా పెద్ద ట్వీట్. నాకు తర్వాత అది ఆ ట్వీట్ ఎందుకు వేసాడంటే అవన్నీ చదవాలంటే మనోడు వాళ్ళు అవుతాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించేది బాగానే ఉంది, ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొచ్చుగా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేడు. పెద్ద ట్వీట్, చాలా పెద్ద ట్వీట్. అవి నాకు ఆ తర్వాత అర్థమైందన్నమాట, ఇంత పెద్ద లిస్ట్ చదవాలంటే మనోడు మూడు రోజులు టైం కావాలి చదువుకుని ప్రిపేర్ అవ్వడానికి. అప్పుడే విష ప్రచారాలు మొదలు పెట్టమాకండి. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, మీకు నోటుకు వచ్చింది మీకు ఏది వస్తే అది ఏదో రకంగా విషం చమ్మాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే రాజ్యాంగం పైన దాడి, అంబేద్కర్ గారి పైన దాడి. కొన్ని సరే దాడి ఎక్కడ చేశారో చూపించండి అంటే అది చూపించట్లా. ప్రతి ఒక్కడు రోడ్డు ఎక్కడమే. ఈ వైసీపీ నాయకులు ఉన్నారు, ముఖ్యంగా పోతిన మహేష్ అనో లేదంటే ఇంకొకడనో ధర్మానో ఇంకొకరనో ఏదో జరిగిపోయింది, ఏమీ జరగలేదురా నాయన. జగన్మోహన్ రెడ్డి పేరు ఒకటి తీసేశారు. దానికి కూడా నేను చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో లిఖించేసుకున్నాడు అక్కడ. అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పేరు చాలా పెద్దగా ఉంది. అది కొంతమందికి నచ్చకపోవచ్చు. అంటే అంతటి గొప్ప వ్యక్తి, అంతటి మహానుభావుడి పేరు కంటే ఈయన పేరు ఎందుకు పెద్దగా ఉండాలని చెప్పి నచ్చకపోవచ్చు, తీసేశారని. మాట్లాడడానికి ఇలాంటి వార్తలు రాయడానికన్నా సిగ్గు అనిపించాలండి కొద్దిగా. భారతిరెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, చెప్పాను కదా ఇందాక, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు ఏం చేయరు మనల్ని, ఎలాంటి చర్యలు ఉండవు, మనం ఏదన్నా మాట్లాడవచ్చు. నాకు ఆ ఫోటో చూసిన తర్వాత అనిపించింది మాట, వీళ్ళు మనుషులు కాదు నిజంగా, నిజంగా పశువులు వీళ్ళు. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అబద్ధాల పుట్ట. ఆ పత్రిక మొత్తం తిరిగేశాను నేను. దువ్వాడకు సంబంధించి ఎక్కడైనా ఒక వార్త అయినా ఉంటుందేమో, చిన్నది చిన్న హెడ్లైన్ అన్నా పెట్టి ఎక్కడో ఒక మూలన ఒక వార్త అన్నా రాస్తారేమో అని చూసా, అది లేదు. రాష్ట్రం మొత్తం ఒక ఊపు ఊపింది కదా దువ్వాడ ఇష్యూ. మీడియా మొత్తం అంతా అదే కదా, ఎక్కడ చూసినా ఏ ఏ ఛానల్ చూసినా దువ్వాడ శని దగ్గర నడుస్తుంది. కానీ సాక్షి టీవీలో కానీ సాక్షి పత్రికలు కానీ చూడండి, దువ్వాడకి సంబంధించిన ఎక్కడ ఒక వార్త ఉండదు. ఎందుకంటే మద్దతు మాట, తెర వెనక మద్దతు మాట. అలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించేది కూడా వీళ్ళే. మళ్ళీ ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారు. అంటే వార్త వార్తలా రాయలేని మీరు, మీకెందుకండి పత్రికలో టీవీలోను? మనం వార్తను వార్తలా రాయగలగాలి కదా, చూపించగలగాలి కదా. అంటే అంతసేపు chandrababu naidu గారి మీద విషం కక్కేస్తే సరిపోద్దా? జగన్మోహన్ రెడ్డి నిన్న ట్వీట్ చూసిన తర్వాత, వేసిన ట్వీట్ చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాలు అమలు చేయడానికి ఎనిమిది నెలలు టైం తీసుకున్నాడు. అదే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే రాత్రి రాత్రి అన్నీ జరిగిపోవాలా? ఇంకా నువ్వు చేసిన విధ్వంసమే ఎంత మేరకు చేస్తావని ఇంకా లెక్కపత్రం లేదు ఇక్కడ. దానిపైనే కసరత్తులోనే జరుగుతున్నాయి. నువ్వు అప్పుడే ఏడుపులు పెడబొబ్బులు, ఏదో జరిగిపోతుందని చెప్పేసి అని. ఆ సాక్షి టీవీలో కూడా నిన్న అప్పుడే కొత్త ఏడుపు, ఈవీఎంలో ఏడవలేక మంగళవారం అని చెప్పేసి ఏదో సామెత ఉంది. అలాగా మీరు ఎందుకు ఓడిపోయారో దాని మీద మీరు సమీక్ష జరుపుకోకుండా ఇంకా ఈవీఎంలని అవన్నీ ఇవన్నీ మభ్య పెడతా ఉంటే మీకు వచ్చే పదకొండు కూడా రావు. ఇప్పుడు వచ్చిన పదకొండు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదికి రావు నాకు తెలిసి. మాట్లాడితే నేను పథకాలు ఇచ్చేసి నువ్వు పథకాలు ఇచ్చేసాను, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి పథకాలు ఇచ్చేసానని చెప్తే ఎవడన్నా నవ్వుతాడా లేదా? అందరూ నవ్వుతున్నారు, మీకు తెలియట్లేదేమో. ఒక పక్క మీ నాయకులే విస్తుపోతున్నారు, ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదు, ఇంకా పథకాలు అంటున్నాడు, ఇంకా నేను ఏదో చేసాను అంటున్నాడు. ఇలాగే ఉంటే కష్టం, మన పార్టీలో ఉండలేము, మనకు మనుగడ కష్టం అయిపోద్ది, మన రాజకీయ భవిష్యత్తు మన చేతులారా మనమే నాశనం చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారా? అప్పుడైనా తెలుసుకోవాలి కదా, తెలుసుకోవడం లేదు. పొద్దులెత్తే విష ప్రచారం. గతంలో కూడా సాక్షి కొత్త ఏం కాదు, మనం మాట్లాడుకున్న టైం బొక్క. సాక్షి గురించి మనం మాట్లాడుకున్నామంటే నిజంగా టైం బొక్కే. ఎందుకు మాట్లాడామంటే ఏం చేస్తాం, ఆ ఫోటోలు చూసిన తర్వాత, ఆ వార్త చూసిన తర్వాత నిజంగా మనుషులు కాదురా బాబు, నిజంగా బరి తెగించేశారు వీళ్ళు. సిగ్గుపడండి కొద్దిగా ఇలాంటి వార్తలు రాసేటప్పుడు, కనీసం కొద్దిగా వాస్తవాలన్నా తెలిసే చెప్పే ప్రయత్నం అన్నా చేయండి. అన్నీ వదిలేసి ఇలాగే చేస్తాం ఇలాగే మాట్లాడతాం అంటే ఇంక చేసేది ఏమి ఉండదు. ఇంకా మీ ముఖాన్ని కాంట్రీ చుమ్మేసి మీ బతుకులు ఇంతే, మీ బుద్ధులు ఇంతే అని చెప్పి వదిలేయడం తప్పితే ఎవ్వడు ఏం చేయలేడు. జగన్మోహన్ రెడ్డి కూడా నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే. ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే సరే నిజం మాట్లాడతాడేమో, ఏదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడేమో అనుకుంటే మళ్ళీ అదే ఏడుపు ఉంటుంది, అక్కడ కూడా అదే ఏడుపు. చావు ఇంటికి వెళ్ళి కూడా సంక్షేమ పథకాలే, నువ్వు పరామర్శకి వెళ్ళి కూడా పథకాల గురించి మాట్లాడటమే. దీనంత దిక్కుమాలతాను ఇంకొకటి ఉండదేమో, దీనంత దరిద్రం దీనంత దిక్కుమాలతాను ఇంకొకటి ఉండదు.